నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాళహస్తి పట్టణానికి సమీపంలో రాజీవ్ నగర్ లో మలివిడత స్పెషల్ డ్రైవ్ నిర్వహించినట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. పట్టణంలోని జడ్పీ అతిథి గృహంలో ఆయన విలేకరుల సమావేశంతో మాట్లాడుతూ వైకాపా హయాంలో ఇక్కడి పట్టాలు అడ్డగోలుగా విక్రయించారన్నారు. నవంబర్ 1 నుంచి 10 రోజుల పాటు ఈ డ్రైవ్ జరుగుతుందని, 2007 నుంచి పట్టాలు పొందిన లబ్ధిదారులందరూ తమ పట్టాలు తీసుకొచ్చి చూపించుకోవాలని సూచించారు. గుర్తింపు లేని పట్టాలను రద్దు చేస్తామన్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో ఎమ్మెల్యేతో పాటు ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు పాల్గొంటారని తెలిపారు.
అంటే రాజీవ్ నగర్ డ్రైవ్ అని చెప్పి నవంబర్ 1 నుంచి నవంబర్ 10 వరకు ఫస్ట్ ఫేజ్ లో రాజీవ్ నగర్ డ్రైవ్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా మరి ఎవరైతే 2007, 2008 పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాజీవ్ నగర్ కాలనీ దగ్గర ఎంఆర్ఓ కావచ్చు, విఆర్ఓస్ కావచ్చు, సర్వేయర్స్ కావచ్చు, మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ విత్ ఎమ్మెల్యే మేము వచ్చి కూర్చుంటాం. అక్కడ ఎవరెవరు పట్టాస్ ఉన్నాయో, ఎవరు అర్హులు ఉన్నారో, ఎవరెవరు పట్టా హక్కుదారులు ఉన్నారో ఇవన్నీ కూడా 10 డే డ్రైవ్ పెడుతున్నాం. ఇవన్నీ కూడా మీరు పేపర్లో ప్రాపర్గా రాయండి. ఇక్కడ ఉండే వాళ్ళు తప్పకుండా must and should original Aadhaar card, original patta, వాళ్ళ ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ తేవాలి. ఒకవేళ ఈ ల్యాండ్ కానీ నా పేరు మీద ఉండి వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే, ఆ పట్టా ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే కంపల్సరీగా పట్టా ఓనర్తో పాటు ఎవరైతే కొన్నారో వాళ్ళు మస్ట్ అండ్ should గా వచ్చి ఫింగర్ ప్రింట్ పెట్టి స్కాన్ చేసుకొని కంపల్సరీగా పోవాల్సిన అవసరం ఉంటుంది. అట్నే అక్కడ మల్టిపుల్ పట్టాస్ ఉన్నట్టు కూడా మేము గ్రహించాం. ఎక్కడైతే సర్వే చేశామో అక్కడ ఒక్కొక్కడికి నేను లాస్ట్ టైం చెప్పాం, చాలా మంది పట్టాలు ఉండడం, చాలా మంది పట్టాలు వైసీపీ టైంలో దొంగ పట్టాలు ఇవ్వడం, అది కాకుండా ఇంక ఎక్స్వైజీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. కానీ మరి ప్రెస్ మిత్రుల కల్లా మేము కోరేది ఏంటంటే ఫస్ట్ నుంచి నవంబర్ 1 నుంచి 10th వరకు ఎవ్రీ డే మార్నింగ్ 1 అవర్ నేను స్పెండ్ చేస్తాను. అక్కడికి వచ్చి అక్కడ ఆర్డీఓని పెడతాం, ఎంఆర్ఓ ఉంటాడు, మొత్తం టోటల్ సిస్టమ్ ఉంటుంది. అక్కడంతా కూడా ఈ 10 డేస్లో చేసుకోవాలా. ఈ 10 డేస్లో ఎవరన్నా అప్లై చేసుకొని చేయకపోతే వాళ్ళు నిజంగానే ఊరి బయట ఉంటే ఓకే, కానీ రాని పరిస్థితుల్లో కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేమన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే తప్ప ఆ సైట్ గాడికి ఆ పట్టా గాడి రాకపోతే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా డిసిషన్ అనేది తీసుకుంటున్నాం. దీంట్లో కూడా ఎంఆర్ఓ గారు అట్లనే ఆర్డీఓ గారు కూడా త్వరలో ప్రెస్ మీట్ పెడతారు, వాళ్ళు కూడా చెప్తాం. అట్లనే దండోరా చేపిస్తాం. మళ్ళా చెప్తాను, 1st నుంచి 10th November Rajiv Nagar drive will be taken very seriously. So దాని మీద ఒక ప్రకటన అనేది ప్రెస్ వాళ్ళు కూడా రిలీజ్ చేయాలి.
పట్టణంలో నాగుల చవితి పండుగను శనివారం ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. నాగదేవతల ఆలయాలు పుట్ట వద్దకు వెళ్లి పాలు పోశారు. మహిళలు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉపవాసాలతో పుట్టలకు పాలు పోసి అనంతరం సజ్జలు, నువ్వులు, పండ్లు, పొంగలి, పసుపు కుంకుమ దీపాలు పెట్టి దారాలతో పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆవరణలోని నాగదేవతల సన్నిధిలో జల వినాయకుని ఆలయ సమీపంలో ఉన్న నాగశిలల వద్ద భక్తులు పెద్ద ఎత్తున పూజలు చేశారు. నాగమ్మ చల్లగా చూడమ్మా అంటూ ప్రార్థించారు. పుట్ట వద్ద మహిళలు క్యూ కట్టారు. పలు రకాల వంటలను నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు.
జ్ఞాన ప్రసూనాంబా సమేత కాల
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రశాంతిః సన్నో మిత్రః శంవరుణః.
అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ నాగదేవత యథాశక్తి అభిషేక పూజాఖ్యం.
స్వామి లాస్ట్ ఆడిపోయింది.
శాసనాగ్రేతబ్రువన్ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం
వైశ్రవణాయ
ఇంద్రో బృహస్పతిః
విష్ణురుక్రమ తన్మామావీత్ ఆవీన్మాస్తుష్టువాగం సస్తనో
తద్వక్తారమావీత్ యసేవ దేభలితస్యనాభిరసి యవస్తాభ్యాం అస్మినోర్భేషజ్యేన ఓష్ణాస్తాభ్యాం సహస్రాధ్యాయ సుకృతోః
భద్రస్య యోనిరసీ అస్తినో భేషజ్యేన దేవస్య
నాగాయ నమః. ఓం విష్ణుసేన నాగాయ నమః. ఓం గిర్యాకార నాగదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాద్య
సుబ్రహ్మణ్యాగం సుబ్రహ్మణ్యాగం సుబ్రహ్మణ్య పరమేశ్వరార్పణమస్తు. ఉత్తర నీరా
ఓం శాంతి శాంతి.
ప్రతిష్టతి.
ಬೇರೆ ಕೇಳುವ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಕೈ ಇಲ್ಲಿ ಬಾ ಹೇಳ. ನಾನು ಹೇಳ್ತೀನಿ ನೀನು. ಇದು ಪೊಲೀಸ್ ಮನೇಲಿ ಸಿಗುತ್ತೆ. ಇಲ್ಲಿ ನಾವೇ ಮಾಡ್ಬೇಕು ನಾವು.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర స్వాహ. కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసము సందర్భంగా కూడా కార్తీక శుద్ధ చవితి అనగా 25వ తారీఖున శనివారం నాడు విశేషంగా శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు రుద్రపాదాల దగ్గర విశేషంగా కూడా శ్రీ నాగదేవతలకు క్షీర పాలు పెరుగు పంచామృతం విశేష సుగంధ ద్రవ్యాలతో అభిషేకము జరుగును. భక్తులందరూ కూడా ఈ నాగుల చవితి రోజున వచ్చి పుట్టలో పాలుపోసి నాగేంద్రునికి అభిషేకించి ఆ నాగదేవత యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమ శివాయ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.